హలో మామ, నమస్తే అందరికీ. సో ఈ రోజు అయితే ఒక చిన్న వర్క్ అయితే ఉంది. సో నేను మా దోస్తు గాడు అయితే స్టార్ట్ అయిదామని అయితే అనుకున్నాం. సో ముందుగా అయితే నేను కొంచెం టీతోనైతే డేనైతే స్టార్ట్ చేశాను. సో టీ లేకుంటే మాత్రం డే స్టార్ట్ కాదు నాది. సో టీ అయితే తాగేసి చక్కగా వాని ఇంటికి అయితే వెళ్తున్నాను. సో వాడు ఇంకా లేచిండో లేవలేదో చూపిస్తున్నాను పాండి. సో మొత్తానికి అయితే నేను వచ్చుడు కొద్దీ వాడైతే బయటకు అయితే వస్తున్నాడు. సో చూడండి వీని బండి అయితే. సో వీడైతే ప్రభాస్ ఫ్యాను, పెద్ద ఫ్యానే అన్నమాట. అందుకే చూడండి మొత్తం బండి నిండా ఆయన పేర్లే ఆయనే ఉంటాయి అన్ని. సో ఇగ ఇది వీళ్ళు. వీళ్ళైతే కోళ్ళు అయితే చాలా పెంచుతాడు. పందెం కోళ్ళు అని అవని ఇవని చాలా ఉంటాయి వీని దగ్గర. రకరకాల కోడి పుంజులు అయితే ఉంటాయి. అన్ని జాతి కోళ్ళు, పందెం కోళ్ళు అన్ని ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ పుంజ అయితే. ఈ పుంజ అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే వదిలిపెట్టిండు, పందెం కొట్టింది. సో ఇక్కడైతే చూడండి పిల్ల తల్లి కోళ్ళు అయితే ఉన్నాయి. సో ఇది చూడండి 9 పిల్లలు పెట్టింది రీసెంట్ గానే. సో ఇట్లయితే ఉంది. వీడైతే ప్రతి ఒక్కటి మంచిగా నీట్ గా మెయింటైన్ చేస్తాడు. ఇక స్టార్ట్ అయిపోయాను నేనైతే మీ సేవ సెంటర్ కి. సో చూసారు కదా మా రోడ్ అయితే రైలు పట్టాలు లెక్క ఉంటది మా ఊర్లో అయితే. ఇది దీన్ని అయితే పట్టించుకునే నాదుడే ఉండడు. సో ఛార్జింగ్ బస్సులు కూడా స్టార్ట్ అయినాయి దండిగానే. సో ఇక నేను దారిలో అయితే మా వానికి అయితే పాన్ ఇప్పిస్తేనే వస్తా, స్వీట్ పాన్ ఇప్పిస్తేనే వస్తా అని చెప్పిన. చెప్తే సరేరా బాబు తీసుకొస్తుందా అని అయితే ఇప్పించడానికి అయితే వచ్చిండు. సో చక్కగా అయితే అన్న అయితే పాన్ అయితే కట్టేస్తున్నాడు. సో పాన్ కట్టినాక పాన్ తీసుకొని టక్కగా వెళ్ళిపోవడే, ఇక ఏం లేదు. సో అలా ఇలాచి అది ఇది అన్న అయితే కట్టి పార్సల్ అయితే చేసి ఇచ్చేసిండు. సో మనం పోయేది ఎంఆర్ ఆఫీస్ కాబట్టి నోట్ల స్వీట్ పాన్ ఎందుకు అనేసి అయితే పాన్ అయితే కట్టించుకున్నాను. సో ఇదైతే మా డిగ్రీ కాలేజ్ అన్నమాట. చూడండి కొన్ని లక్షల మెమొరీస్ ఉన్నాయి ఇందులో అయితే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం ఇందులో అయితే, అందరిని మిస్ అయినాను. సో మొత్తానికి అయితే మావాడైతే మీ సేవకు వచ్చిండు అప్లై చేయడానికి అయితే. ఆ అప్లై చేసిన తర్వాత ఆ ఫామ్లు తీసుకొని మళ్ళీ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగాలి ఇక మేము సైన్స్ కోసం అయితే. చూస్తున్నారు కదా మా ఊరు ఎంఆర్ ఆఫీస్ అయితే ఈ విధంగా ఉంది. లోపలైతే చెట్లు అవి ఉండి అయితే మంచిగా గ్రీనరీగా కనిపిస్తుంది కదా చూడండి. ఇది అన్నమాట మా ఎంఆర్ఓ ఆఫీసు మా ఊర్లో. ఇంకేముంది అని స్టార్ట్ అయిపోయాం లోపలికైతే. ఇక లోపలికి పోయినాక ఎట్లుంటుందో చూడాలి ఇక వ్యవస్థ అంతా లోపల. ఇప్పుడు అవుతుందా కాదా పని అయితే చెప్పలేము, ఎందుకంటే కొన్ని కొన్ని మీటింగ్స్ ఉండడం వల్ల అసలు మా ఊర్లో ఎంఆర్ఓ సార్ అయితే ఉండడం లేదు. సో మొత్తానికి అయితే అన్ని సైన్లు అయితే అయిపోయాం, పేపర్లు అయితే ఇచ్చేసి స్టార్ట్ అయిపోయాం ఇక ఇంటికైతే. సో చూస్తున్నారు కదా ఎండ అయితే విపరీతంగా కొడుతుంది ఫ్రెండ్స్. ఎండ ఇలా ఎక్కువ అయితే తిరగకండి, మంచిది కాదు. సో మేమైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. సో నాకైతే ఇక మా మమ్మీ ఫోన్ చేసి టాబ్లెట్ తీసుకురా బిడ్డ అంటే ఇక నేను మళ్ళీ అపోలో పోయి దారిలో పనిలో పని చేసుకుందాం అనేసి అయితే టాబ్లెట్ తీసుకొని అయితే వచ్చేసాను. సో వచ్చేసాక అయితే మా కోడల కోసం అయితే ఒక ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తీసుకొచ్చాను. సో అది ఏం తిన్నదో కానీ నేనే సగం తినేసాను చూడండి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక సమ్మర్ సీజన్ కదా, ఇంట్లో ఏదో ఒకటి ఉంచుతారన్నమాట. ఇక కోడలు కల్లులు వాళ్ళు వీళ్ళు వస్తారు కాబట్టి ఏదో ఒక ఐటమ్స్ అయితే ఉంచాలి లోపల అయితే ఫ్రిడ్జ్ లో. సో టేస్ట్ పరంగా అయితే భలే ఉంది అబ్బా. నేనైతే లాగించేసా సగం డబ్బా, మిగతా అయితే వాళ్ళైతే తినేశారు. చూస్తున్నారు కదా మెల్ట్ అవుతుంది. ఇక మెల్ట్ కాకముందే తినేయాలని అయితే మా వాళ్ళు అయితే ఒక పట్టు పట్టేశారు. సో చిన్నప్పుడు అయితే చాలా ఆటలు ఆడి ఉంటాం మనం అయితే, రిస్ ఆట అని, దాగుడు మూతలు అండ్ అలాగే కోతి కొమ్మచ్చు అని చాలా ఉంటాయి. అందులో ఇదొక ఆట. ఇదేంటంటే అష్టాచెమ్మ. మా వాళ్ళు అయితే టైం పాస్ కాక అయితే అష్టాచెమ్మ ఆడుతున్నారు. సో పర్లేదులే అని నేను కూడా ఒక చిన్న గేమ్ అయితే వేసేసాను. చైల్డ్హుడ్ డేస్ అన్ని గుర్తుకొచ్చేసాయి ఈ ఆట ఆడుతుంటే. సో చూడండి, గవ్వలు లేక ఈ చింతగింజలతో ఆడితేనే మంచిగా టైం పాస్ అవుతుంది. ఆ గవ్వలతోనైతే అసలు ఆడినట్టే అనిపించదు. సో వీటి వల్ల అయితే మంచి అష్టలు పడవు. సో కొంచెం లాగ్ అవుతుంది, బట్ టైం పాస్ అయితే చాలా అవుతుంది. మేమైతే నలుగురం ఆడుతున్నాం టీమ్స్ టీమ్స్ తోని. సరే మామ, ఉంటా, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. సో ఇందాకటి నుంచి అప్లై చేస్తున్నాను, అప్లై చేస్తున్నాను అంటాను కానీ ఏం చేస్తున్నానో చెప్పట్లేదు కదా. సో అదేనండి బాబు, రాజీవ్ గాంధీ యువ వికాస్ అని లోన్కి అయితే అప్లై చేస్తున్నాడు మా వాడైతే, మా ఫ్రెండ్ గాడు. సో మీరు కూడా అప్లై చేయండి మామ, ఎందుకంటే ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోకండి. Thank you, bye.